వైసీపీ అధినేత జగన్కు ప్రజల్లో క్రేజ్ పెరుగుతుందా? ఏడాదిలోనే కూటమి ప్రభుత్వంపై జనాల్లో వ్యతిరేకత వస్తుందా? జరుగుతున్న పరిణామాలు ఇదే విషయాన్ని తేటతెల్లం చేస్తున్నాయా? ఇప్పుడిదే విషయం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇటీవల జగన్ పర్యటనలకు జనాల నుంచి వస్తున్న ఆదరణపై పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది. ఇంతకీ జగన్కు జనాల్లో క్రేజ్ పెరగడానికి కారణమేంటి? రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారు? Watch this.
YS జగన్కు జనంలో క్రేజ్ పెరుగుతోందట. తెనాలి పర్యటనలో జగన్పై జనాదరణే నిదర్శనం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. జగన్ తెనాలి పర్యటనపై విమర్శలు ఏవైనా ఉండొచ్చు, కానీ ఆయన రాక కోసం వేలాదిగా ఎదురు చూడ్డాన్ని కొట్టి పారేయలేం. ఈ విషయాన్ని కూటమి కూడా సీరియస్గా తీసుకోవాలంటున్నారు. ఎందుకంటే జగన్కు క్రేజ్ పెరుగుతోంది అంటే దానర్థం కూటమి ప్రాబల్యం తగ్గడమే అట. తెనాలిలో జగన్కు జనం వెల్లువెత్తడం వైసీపీలో జోష్ నింపింది. ఏడాది క్రితం వరకు జగన్ వద్దు బాబోయ్ అనుకున్న జనమే ఇప్పుడు ముద్దు అంటున్నారట. ఏడాదిలోనే ఏపీ రాజకీయాల్లో భారీ తేడా కొడుతోందని ఆయన ప్రత్యర్థులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందట. రాజకీయాల్లో ఏదీ శాశ్వతం కాదు. పరిపాలనే అంతిమంగా రాజకీయ పార్టీల భవిష్యత్తును తేల్చుతుంది. ప్రతిపక్షంలో ఉన్న జగన్ ఈ ఏడాది కాలంలో జనానికి దగ్గరైంది చాలా తక్కువ. అడపాదడపా జనాల్లోకి వచ్చిన జగన్ కు ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తోందట. అధికారంలో ఉన్నప్పుడే తమకు దూరంగా ఉన్నారనే జనాల కోపమే వైసీపీని ఓడించేలా చేసింది. కూటమి ప్రభుత్వానికి ఏడాది సమయం ఇస్తామని, ఆ తర్వాత హామీలు అమలు చేయకపోతే నిలదీస్తామని అప్పట్లో జగన్ హెచ్చరించారు. ఈ ఏడాది కాలంలో కూటమి సర్కారు అనుసరించిన ప్రజా వ్యతిరేక విధానాలే జగన్ పై ప్రజల నమ్మకాన్ని పెంచాయట. ఇది కూటమికి ప్రమాద సంకేతం అంటున్నారు విశ్లేషకులు. తెనాలికి జగన్ వెళ్తే వైసీపీ కార్యకర్తలు మాత్రమే వచ్చారులే అని కూటమి నేతలు అనుకుంటే అది పొరపాటే అంటున్నారు. క్షేత్రస్థాయిలో చంద్రబాబు పాలనపై అసంతృప్తితోనే జనాలు జగన్ వైపు చూస్తున్నారని అనలిస్టులు అంటున్నారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు ఇచ్చిన హామీల అమల్లో కాలయాపన తప్పించుకునే ధోరణి ప్రజలకు నచ్చడం లేదట. తాము మోసపోయామనే భావనలో ప్రజలు ఉన్నారట. జగనే మేలని బలమైన ఓటు బ్యాంక్ ఉన్నవాళ్లు అనుకునే పరిస్థితి ఉందట. అందుకే జగన్ జనంలోకి వెళితే బ్రహ్మరథం పడుతున్నారట. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే అని, మున్ముందు సినిమా ఉంటుందని వైసీపీ నేతలు హుషారుగా చెబుతున్నారు. మొత్తానికి జనాల్లో జగన్కొస్తోన్న ఆదరణ కూటమికి హెచ్చరిక లాంటిదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇప్పటికైనా కూటమి సర్కార్ జాగ్రత్త పడకపోతే వచ్చే ఎన్నికల్లో పరిస్థితులు తారుమారైనా ఆశ్చర్యపోనవసరం లేదంటున్నారు. మరి కూటమి సర్కార్ ఇప్పటికైనా జాగ్రత్త పడుతుందా లేదా జగన్ను లైట్ తీసుకుంటుందా వేచి చూడాలి.